ఓకే, ఈరోజు మనం ముస్తాబాద్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్షన్ నడుస్తుంది. ఇన్స్పెక్షన్ అంటే మన పోలీస్లో రెగ్యులర్ ఒక సంవత్సరంలో ఒక ప్రొసీజర్. ఈరోజు వచ్చి పోలీస్ స్టేషన్లో వచ్చి స్టాఫ్తో మాట్లాడి వాళ్ళ గ్రీవియన్స్, అది కాకుండా పెండింగ్ ఫైల్స్ చూడడం, అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్, అన్ని కేసెస్ చూడడం, ఎక్కడైనా అరెస్ట్ కాలేదు ఆ ఇన్స్ట్రక్షన్స్, లేకపోతే ఎస్ఐకి ఎక్కడైనా డౌట్ ఉంటే ఇన్వెస్టిగేషన్ ఎక్కడ పోవాలి, ఎట్లా స్టార్ట్ కావాలి, మిగిలిన పోలీస్ స్టేషన్ రికార్డ్స్ ఉంటుంది, హిస్టరీ షీట్స్, రౌడీ షీట్స్ అన్నీ వెరిఫై చేస్తాము. అది ఈరోజు అదే చేశాము మనం. సో ఈ పోలీస్ స్టేషన్ మంచిగా నడుస్తుంది, జనాలు కూడా ఇక్కడ చాలా మంచిగా ఉన్నారు. అందరితో అదే మనవి. ఇప్పుడు మనం ఇంకా ముందు పోవాలి అంటే మనం డ్రగ్స్ ఫ్రీ ఉండాలి ఫస్ట్. దానికోసం ఈ ప్రెస్ మాధ్యమంతో, ప్రెస్ మిత్రులతో అందరు డ్రగ్స్తో మనం దూరం ఉంటే మనం ఒక ప్లెజ్ తీసుకోవాలి. ఆ చిన్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి గైడ్ చేయడం, ఎవరైనా తాగుతున్నారు కూడా మన లోకల్ పోలీస్కి వచ్చి చెప్పండి. కౌన్సిలింగ్ కావాలంటే మనం కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేస్తాము, డీ అడిక్షన్ కూడా ఏర్పాటు చేస్తాము. Thank you, నమస్తే అండి.